చెప్పండి. ఆ, ఆ,
ఓకే, అవి ఫాలో కావాలి.
ఆ.
మీరు ఎక్కడైతే టెంట్ వేసిరో ఇప్పుడు ఇవి ప్లాట్లు రిజిస్ట్రేషన్ అయినాయి. మీరు తెలుగు చదువుతారు కదా
అది తెలుగు చదువుతాను, అన్ని చదువుతాను నేను. చెప్పండి, మీరు చెప్పండి. ఆ? మీరు చెప్పాల్సిన మాట కరెక్ట్ చెప్పండి.
సార్? సార్ చెప్తున్నాను వినండి.
ఎక్కువ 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 మాట్లాడకుండా చెప్పాల్సిన మాట చెప్పండి.
శిఖం, ఓకే ఓకే, శిఖం శిఖం వినండి.
అర్థమైందా? మీరు మీరు ఎవరండి మీరు?
ఓకే,
అనేసి ఫస్ట్ ఏం పేరండి మీ పేరు?
ముఖ్యం ముఖ్యం నేను.
ఆ? ముఖీం. మీరు అడ్వకేట్ అయితే కనుక first learn how to speak. Okay, see, first learn how to speak. ఎక్కువ ఓవర్ యాక్షన్ చేశారనుకోండి, don't over act.
okay Okay,
మీరు చెప్పాల్సిన పద్ధతి, మీరు చెప్పాలనుకుంది చెప్పండి.
మేము అదే చెప్పిపోవడం అని వచ్చాం.
నేను ప్లీజ్, యా యా ప్లీజ్, మీరు చెప్పాలనుకుని చెప్పండి, కానీ ఓవర్ act ఎక్కువ చేశారనుకోండి, it will unnecessarily invite no something else, right?
అంటే road okay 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 okay
So మాకు we know how to follow the law, we know we know how to respect the courts, we know how to follow the procedures, we know everything.
right,
అంతేగాని మీరు మీరు తెలుగు చదువుతారా, English చదువుతారా, don't don't over act.
but you have not followed, you have not followed, you have not followed.
Okay, please don't over act.
Okay, right,
మీరు ఏమన్నా మీ దగ్గర ఇక్కడ ఎవడన్నా మీ ఇక్కడ ఏమన్నా ఓవర్ యాక్షన్ చేయొచ్చేమో కానీ don't over act before us. This is an institution institution to protect the assets of the public, right?
okay okay
Public asset protection wing ఇది. దీన్ని చూసేటప్పుడు మీరు నాకు తెలుగు చదువుతారా, ఈ ఆర్డర్ చదవండి, ఈ ఆర్డర్ చదవండి అని చూద్దామండి తప్పకుండా. We have highest regard for the judiciary, we have higher highest regard for the law, both in letter and spirit.
right, okay.
ఊరినే లా అంటే ఏదో పై పైన నటించే లాలు కాదు, దాంట్లో ఉన్నటువంటి గూఢార్థాలు, స్పిరిట్ని అర్థం చేసుకుని చదివే లా గురించి మేము దాని గురించి మాట్లాడుతాం. అర్థమైందా? లా అంటే spirit and also in letter. That is what we will respect. Okay, first try to understand that. Okay, right right right
ఈ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వయలేట్ చేసిండు రంగనాథ్ సాబ్.
right right right.
ఇది రాయండి.
చట్టం నాకు చెప్తే మీరు మీరు కంటెంప్ట్ చేయండి.
నేను కంటెంప్ట్ ఫైల్ చేస్తున్నాను. ఎస్ ఎస్, మీరు రావాలి.
మేము నా మీరు ఏం కంటెంప్ట్
ఇవాళ అది కూలగొట్టి అన్యాయం చేశారు.
నేను
ఇలా మీరు ఎట్లా ఎంటర్ అవుతారండి? టైటిల్ డిస్ప్యూట్ అక్కడ పెండింగ్ ఉంది.
ముఖ్యం మీకు తెలుసు మీకు తెలిసిన మీకు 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 తెలిసిన కొంచెం నాలెడ్జ్ ఆఫ్ లాని జస్టిఫై చేసి చేయొద్దు.
You need not come, you should not come. Ayyapur, this is a village.
We know what is what.
మేమేం చేయట్లేము.
Right right Mukhim, అతి తెలివి అతి తెలివి చూపించద్దు.
మాట్లాడు, మాట్లాడు కానీ
Legal
ఏమండి,
మాటలు కాదు ఏమండి?
అరే, I have respected him,
don't don't over act,
over over
I have respected him.
don't over act, don't over act.
How you are respecting the officer?
A.